వింజమూరు పసుపు మయమైపోయింది. అందరికీ నా ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, నాకు దైవంతో సమానమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారిని ఆశీర్వదించడానికి వేల మంది 8 మండలాల నుంచి ఇక్కడికి తరలి రావడం జరిగింది. ఎలా ఉన్నారు అందరూ? వింజమూరు ఎలా ఉన్నారు? ఇక్కడికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొలినేని రామారావు గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే 4 తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే మాజీ జెడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి, అలాగే మన పార్టీలోకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, మన వింజమూరు మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి, వింజమూరు అలాగే 7 మండలాల మండలాధ్యక్షులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంత ఆదరణ ఇక్కడ వింజమూరులో. నేను రెండు సంవత్సరాల క్రితం వింజమూరు రావడం జరిగింది. వింజమూరుకు వచ్చాక ఈ రోజున మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఆదరిస్తూ ఉన్నారు. మీకు పాదాభివందనం చేస్తూ ఉన్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వం ఈ 30 ఏళ్ల క్రితం ఈ రాష్ట్రంలో ఏం చేసింది, ఎన్ని రీఫార్మ్స్ చేసుకొచ్చారు, యువత అందరూ గమనించాలి. ఆ రోజు ఆ నాయకుడు పెట్టిన పుణ్యమే నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను. నాలాంటి వారు లక్షల మంది లక్షల మంది విదేశాలకు వెళ్ళడం జరిగింది. ఎంతో మంది జీవనోపాధి వాళ్ళు ఎంతో జన్మభూమికి చేయడం జరిగింది.
ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, యువత మంది లాభపడ్డారు. అలాగే సార్, ఉదయగిరి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది సార్. ఇక్కడ సాగునీరు, తాగునీరు లేదని అదే సమస్యతోటి దాదాపుగా మన పార్టీ స్థాపించిన తర్వాత కానీ, ఇండిపెండెన్స్ వచ్చిన 75 ఏళ్లలో కానీ ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సార్. ఇక్కడ ఒక వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, సోమశిల హైకెనాల్ అవ్వచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అవ్వచ్చు. సో వారి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సార్. దయచేసి నీకు మనవి చేస్తా ఉన్నాను సార్. అలాగే ఇక్కడ యువతకి ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది. నేను పర్సనల్గా ఇండస్ట్రీస్ తీసుకొస్తాను ఇక్కడికి. టెక్స్టైల్ ఇండస్ట్రీగా, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, 10,000 మందికి ఉద్యోగాలు కల్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను రాబోయే రోజుల్లో. ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాలి. ఎంతోమంది ఆడపడుచులు వాళ్ళు జాబ్ చేసుకోగలిగినా కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితి, జాబులు లేవు. దయచేసి ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఉదయగిరిని మనం టూరిజం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన వెంగమాంబ గుడి కానీ, అలాగే సిద్ధేశ్వరం టెంపుల్ కానీ అవి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ వింజమూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అలాగనే ఆశగా మిగిలిపోయింది సార్. వింజమూరు ప్రజానీకం అంతా అడుగుతా ఉన్నారు సార్. అది ఒక్కసారి దయచేసి ఆలోచించండి సార్. అలాగే ఇక్కడ ఎన్నో సమస్యలు, రోడ్ల సమస్యలు, వింజమూరు నుంచి నెల్లూరు వెళ్ళాలన్నా, ఉదయగిరి నుంచి నెల్లూరు వెళ్ళాలన్నా సరైన రోడ్డు సౌకర్యం లేదు. అవి నేషనల్ హైవేలుగా చేయాల్సిన బాధ్యత, దానికి తగ్గ కృషి నేను చేస్తానని చెప్తా ఉన్నాను. అలాగే ఒకసారి మనకు 5 లక్షలు గోవుల పెంపకం ఉంది, వాటిని సంత ఒకటి నేను కృషి చేస్తాను ఇక్కడ. అలాగే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు అంటారు, ఒక ఇంటర్వ్యూలో అంటారు ఆయన, ఒక విలేకరి ప్రశ్న అడిగితే, సార్ మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఏం చేస్తారు సార్ అని అడిగితే ఆయన అంటారు, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మండలానికి